Tollywood చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ దర్శకుడు ఏఎస్ రవికుమార్ చౌదరి కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మంగళవారం రాత్రి గుండెపోటుతో తుది శ్వాస విడిచినట్టు తెలుస్తోంది. ఆయన హఠాన్మరణంతో టాలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. గోపీచంద్ హీరోగా యజ్ఞం మూవీతో దర్శకుడిగా పరిచయం అయ్యారు ఏఎస్ రవికుమార్. ఆ తర్వాత బాలయ్యతో వీరభద్ర, సాయిధరమ్ తేజ్తో పిల్లా నువ్వులేని జీవితం, గోపీచంద్తో సౌఖ్యం, నితిన్తో ఆటాడిస్తా వంటి సినిమాలు తెరకెక్కించారు. చివరగా రాజ్ తరుణ్తో తిరగబడరా స్వామి సినిమాను తీశారు. అయితే ఆయనకు సరైన హిట్లు కొంతకాలంగా లేవు. మానసికంగా కూడా కొంతకాలంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేకాదు, రవికుమార్ కుటుంబానికి కూడా దూరంగానే ఉంటున్నారు. ఆయన చేసిన చివరి సినిమాలో ఆశించిన స్థాయిలో విజయాలు అందుకోలేదు. అప్పటి నుంచి మానసికంగా తీవ్ర ఒత్తిడికి లోనయ్యారని తెలుస్తోంది. పలు ఇంటర్వ్యూల్లో కూడా ఆయన చాలా బాధపడిన సంఘటనలు చూశాం. జూన్ 10న మంగళవారం రాత్రి ఆయన గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. రవికుమార్ చివరిగా తిరగబడరా స్వామి చిత్రాన్ని తెరకెక్కించారు. గోపీచంద్ హీరోగా నటించిన యజ్ఞం సినిమాతో రవికుమార్ దర్శకుడిగా మారారు. బాలయ్యతో వీరభద్ర, సాయిధరమ్ తేజ్తో హీరోగా చేస్తూ పిల్లా నువ్వులేని జీవితం సినిమాలు తెరకెక్కించారు ఆయన. రవికుమార్ చౌదరి మరణం పట్ల తెలుగు దర్శకుల సంఘం అధ్యక్షుడు వీరశంకర్ సంతాపాన్ని ప్రకటించారు. పలువురు నిర్మాతలు, దర్శకులు, ఆయనతో కలిసి పనిచేసిన వారు ఆయనకు నివాళులర్పించారు. కడసారి ఆయన్ని చూసేందుకు కూడా నివాసానికి వస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వార్త తెలుగు చిత్రసీమలో తీవ్ర విషాదాన్ని నిలిపింది. గోపీచంద్ కథానాయకుడిగా ఈతరం ఫిలిమ్స్ పతాకం మీద పోకూరి బాబురావు నిర్మించిన యజ్ఞంతో ఆయన దర్శకుడిగా పరిచయం అయ్యారు. యజ్ఞం సినిమాతో దర్శకుడిగా ఆ వెంటనే బాలయ్య బాబు మరో అవకాశం ఇచ్చారు ఆయనకు. గోపీచంద్ కథానాయకుడిగా ఈతరం ఫిలిమ్స్ పతాకం మీద బాబురావు నిర్మించిన యజ్ఞంతో ఆయనకు మంచి పేరు వచ్చింది. దర్శకుడిగా ఒక గుర్తింపు వచ్చింది. ఈ సినిమా విజయం తర్వాత బాలయ్య వెంటనే వీరభద్ర సినిమా చేసే అవకాశం ఇచ్చారు. అయితే అది అంతా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. తర్వాత నితిన్ హీరోగా చేసిన ఆటాడిస్తా కూడా అనుకున్నంత హిట్ అవ్వలేదు. ఆ తర్వాత ఆయనకు పెద్దగా అవకాశాలు రాలేదు. ఇక సుప్రీం స్టార్ మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ కథానాయకుడిగా పిల్లా నువ్వులేని జీవితంతో మళ్ళీ ఆయన భారీ విజయాన్ని అందుకున్నారు. సో మొత్తానికి తర్వాత మళ్ళీ గోపీచంద్తో సౌఖ్యం చేశారు. అది కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. ఇటీవల రాజ్ తరుణ్తో తిరగబడరా స్వామి చేశారు. అది కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. ఇక మొత్తానికి కొంతకాలంగా మద్యానికి కూడా ఆయన బానిస అయినట్టు సన్నిహితుల నుంచి సమాచారం వస్తోంది. ఆయన మరణ వార్త విన్న టాలీవుడ్ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు.